అందరికీ నమస్కారం అండి. ప్రస్తుత పరిస్థితుల్లో కోళ్ళకి రాణిఖేత్ డిసీజ్, న్యూకాస్టిల్ డిసీజ్, కొక్కెర తెగులు అని చెప్తూ ఉంటారు కదా, RD అంటారు కదా. సో దీనివల్ల ప్రస్తుత పరిస్థితుల్లో చాలా చోట్ల ఈ సమస్య ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ virus అనేది సోకిన తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్ అంటూ లేదు, హోమియోలోనే వాడాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మెడిసిన్స్ వాడాల్సి వచ్చినప్పుడు ఆ ఉన్నటువంటి లక్షణాన్ని బట్టి మనం మెడిసిన్ వాడాల్సి వస్తుంది. మరి ఇది ఒకదాని నుంచి ఒకదాన్ని స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ప్రాబ్లం ఎటువంటి సమస్య లేనటువంటి కోళ్ళని బర్డ్స్ మొత్తాన్ని కొంచెం సపరేట్గా పెట్టుకొని వాటికి ఏం చేయాలి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక మెడికేషన్ లాంటిది ఫాలో అవ్వాలి కంటిన్యూగా ఒక వారం పాటు. అది ఏంటి అంటే మన Homeopathy లో ఉండేటువంటి ఆర్సెనిక్ ఆల్బమ్, ఇన్ఫ్లుయెంజా ఈ రెండు టూ హండ్రెడ్ పవర్లో తీసుకొచ్చి ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఫర్ ఎగ్జాంపుల్ ఒక లీటర్ వాటర్లో ఒక ముప్పై సొక్కలు నలభై సొక్కలు కలిపేసేసి మన కోళ్ళకి పెట్టేసుకోవాలి. ఉదయం సాయంత్రం తాగేస్తుంది. మరి మధ్యాహ్నం పూట ఏం చేయాలంటే మన Homeopathy లో ఐదు మదర్ టించర్స్ ఉంటాయి. నేను యూజ్ చేసేవి, నేను చెప్పేది అవి ఏంటి, అవి ఎలా కలుపుకొని వాడాలి కోళ్ళకంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి ఏంటి అంటే Azadirachta indica mother tincture, Tinospora mother tincture, Echinacea angustifolia mother tincture, అలాగే దాంతోపాటు ఇంబిలియా రైబిస్ మదర్ టించరు, అలాగే జింజిబర్ మదర్ టించరు. సో ఈ ఐదు మదర్ టించర్స్ని వన్ లీటర్ వాటర్లో ఒక్కొక్క మెడిసిను ఒక ముప్పై సుక్కల చొప్పున కలిపేసేసి మధ్యాహ్నం పూట కోళ్ళకి పెట్టేసేయాలి. చల్లటి నీళ్ళలో పెట్టండి, మళ్ళీ వేడి నీళ్ళలో కాదు, చల్లటి నీళ్ళలో కలిపేసి పెట్టేసుకోండి. కోళ్ళన్నీ తాగేస్తే ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడైనా కానీ virus అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు మనకు ఖచ్చితంగా ఫ్లూ లక్షణాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. సో ఈ ఫ్లూ లక్షణాలు లాంటివి తగ్గడానికి ఆర్సెనిక్ ఆల్బమ్, ఇన్ఫ్లుయెంజా పనిచేస్తుంది. మరి కోడికి ఇమ్యూనిటీ లాంటిది పెంచాలి కదా, సో ఇమ్యూనిటీ లాంటిది పెంచాలి కాబట్టి ఈ ఐదు మదర్ టించర్స్ వాడుకుంటే కోడికి ఇమ్యూనిటీ పెరుగుతుంది. సో మాకు ఈ మదర్ టించర్స్ గట్రా దొరకవండి అని అనుకుంటే మన Homeopathy లో అలెన్ కంపెనీ వాళ్ళ యొక్క ఏ సిక్స్టీ ఎయిట్ డ్రాప్స్ ఉంటాయి. అవి తీసుకొచ్చి ఆ ఏ సిక్స్టీ ఎయిట్ డ్రాప్స్ తీసుకొచ్చి మొత్తం దాంట్లో పన్నెండు మెడిసిన్స్ కాంబినేషన్ అది అది వన్ లీటర్ వాటర్లో ఒక ఒక యాభై చుక్కలు, అరవై చుక్కలు, డెబ్బై చుక్కలు చొప్పున కలిపేసేసి మధ్యాహ్నం పూట పెట్టుకోండి. ఆర్సెనిక్, ఇన్ఫ్లుయెంజా కామన్, ఓకేనా, దీంట్లో కూడా. సో ఇదే విధంగా కనుక మీరు పెట్టుకున్నట్లయితే ఒక పక్క నుంచి ఫ్లూ లక్షణాలు తగ్గుతాయి, ఇంకో పక్క నుంచి ఇమ్యూనిటీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా ప్రాబ్లం లేనటువంటి కోళ్ళు, అంటే virus అనేది సోకనటువంటి కోళ్ళకి virus సోకడానికి తక్కువ అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎఫెక్ట్ అయినా కానీ ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ పోతాయి. ఏది మనం సపరేట్ చేసిన కోళ్ళలో అంత మించి మనకు అంత మోర్టాలిటీ లాంటిది ఉండడానికి అవకాశాలు అయితే ఉండవు. ఇది నేనైతే మాత్రం గత సంవత్సరం సంవత్సరంన్నర నుంచి ఎవరు virus వచ్చింది అని చెప్పినా కూడా ఇదే వే చెప్తున్నాను. రీసెంట్గా జస్ట్ తాడేపల్లిగూడెంలో ఒక మకాంలో ఎఫెక్ట్ అయినప్పుడు కూడా ఇదే నేను చెప్పాను, సెట్ అయిపోయినాయి. ఇప్పుడైతే మాత్రం మోర్టాలిటీ లాంటివి లేవు అక్కడ. ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది అనుకుంటా, మేబీ వన్ వీక్ అవుతుంది. మోర్టాలిటీలు ఏమీ లేవు, హెల్తీగా ఉన్నాయి బర్డ్స్ కూడా. సో ఇది మరి పరిస్థితి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. ఇంకోటి ఏంటంటే మన Homeopathy కి సంబంధించి పీడిఎఫ్ ఆల్రెడీ అయిపోయింది. సో అదైతే మాత్రం క్రాస్ చెకింగ్కి వెళ్ళింది. ఆ క్రాస్ చెకింగ్ అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్గా నేను అంతకుముందు చెప్పినట్టే పీడిఎఫ్ అయితే మాత్రం అందరికీ అందించే కార్యక్రమం చేద్దాం. కాకపోతే వత్తనే ఇవ్వటం లాంటిది అయితే ఎక్స్పెక్ట్ చేయకండి ఇక నుంచి, ఎందుకంటే ఇప్పటి వరకు చేసిన సర్వీస్లో నాకు వచ్చింది మిగిలింది ఏమీ లేదు. కాబట్టి ఎక్కడి నుంచైనా కానీ ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నామంటే ఎంతో కొంత స్వార్థం లేనిదే బతం ప్రస్తుతం బతకలేం. ఓపెన్గా చెప్తున్నాను కొన్ని విషయాలు, ఇది ఓపెన్గా చెప్తున్నాను, బతకలేం. అండ్ ఇంకోటి ఏంటంటే ఉత్తన ఫ్రీగా మనం ఇచ్చామనుకోండి గుర్తు కూడా ఉండదు మన వాళ్ళకి. అదే పలానా కాస్ట్ అని చెప్పామనుకోండి, ఆ కాస్ట్ని బట్టి తీసుకుంటారు కాబట్టి అదేం ఎక్కువ కాస్ట్ ఉండదండి. చివరికి మూడు కోళ్ళు మేపేవాళ్ళు, పది కోళ్ళు మేపేవాళ్ళు కూడా ఎఫర్ట్ పెట్టి కొనదగినంత కాస్ట్, చాలా డెడ్లీ, చాలా తక్కువ రేటు. సో ఇదైతే మాత్రం ఎంతో కొంత ధరకైతే మాత్రం అందిద్దాం అనుకోండి. ఎందుకంటే ఫ్రీ సర్వీస్ అనేది ఎప్పుడు చేయకూడదు అని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఫ్రీ సర్వీస్ చేసినా కమర్షియల్ సర్వీస్ చేసినా వచ్చే పేరు కమర్షియల్ సర్వీస్ అనే. కాబట్టి ఏ రాయి అయితే నోరు పగలగొట్టడానికి, ఏ రాయి అయితే గుండు పగలగొట్టుకోండి చెప్పండి, ఏ సర్వీస్ అయితే వచ్చేది ఆ కమర్షియల్ అనే కదా. సో మనమే కమర్షియల్గా వెళ్ళామనుకోండి, అదే బేభత్సమైన కమర్షియల్గా వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా పేరు వచ్చినా మనం బాధపడాల్సిన అవసరం ఉండదు. కానీ నేను ఫ్రీ సర్వీస్ చేసినా కూడా కమర్షియల్ అనే ఒక మాట వచ్చినప్పుడు నేను చాలా బాధపడ్డాను గత ఈ హోమియో మందుల దగ్గరే నేను కూడా. మరి చూద్దాం, నోరే కదా అంటానికి ఏమైపోయింది, అది మరి పరిస్థితి. మీకు పీడిఎఫ్ కావాలంటే మాత్రం నన్ను కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే టెలిగ్రామ్ నెంబరు అదే, వాట్సాప్ నెంబరు అదే, కావాలంటే కాల్ చేయండి. నన్నైతే మాత్రం ఎక్కువగా ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకండి. ఒకసారి మీరు ఫోన్ చేస్తే నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనుకోండి, టెలిగ్రామ్లో పెట్టండి, వాట్సాప్లో కాదు టెలిగ్రామ్లో పెట్టేసేయండి, నేను అక్కడ రిప్లై ఇస్తాను చూసి. ఇప్పుడు లేదు మీ దగ్గర టెలిగ్రామ్ లేకపోతే పెట్టేసేయండి వాట్సాప్కి, చూద్దాం, చూసి దాన్ని బట్టి నేను చెప్తాను. Thank you so much.